వారసత్వ కట్టడాల పరిరక్షణ ధ్యేయంగా పనిచేసే unesco ప్రపంచ వారసత్వ కమిటీ 46వ సెషన్ను న్యూఢిల్లీలోని భారత మండపంలో ప్రధాని నరేంద్ర modi ప్రారంభించారు. ఈ నెల 31 వరకు కొనసాగే ఈ సమావేశాలకు మన దేశం మొదటిసారి ఆతిథ్యమిచ్చింది. ఈ సమావేశంలో telangana నుంచి పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి jupalli krishnarao హాజరయ్యారు. telangana రాష్ట్రానికి సంబంధించిన ప్రసిద్ధ వారసత్వ కట్టడాలు, చారిత్రక ప్రాంతాలు, పర్యాటక ప్రదేశాలకు చెందిన కళాఖండాలు, వాటి సమాచారాన్ని తెలిపేలా స్టాల్ను ఏర్పాటు చేశారు. ఆసియా దేశాలకు చెందిన పలు స్టాల్స్ను మంత్రి జూపల్లి సందర్శించారు. nagarjuna sagarలోని బుద్ధవనాన్ని అంతర్జాతీయలో అభివృద్ధి చేయడంతో పాటు మన రాష్ట్రానికి చెందిన ముఖ్యమైన సాంస్కృతిక వారసత్వ ప్రాంతాల పరిరక్షణ, అభివృద్ధికి చర్యలు తీసుకోవడానికి ఇలాంటి సమావేశాలు ఎంతగానో దోహదపడతాయని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో telangana ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి jitendar reddy, పర్యాటక శాఖ director ila tripathi, పురావస్తు శాఖ డైరెక్టర్ భారతి హోలికేరి తదితరులు హాజరయ్యారు.